నెక్స్ట్ కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి సందర్భంగా జరిగే ఆరో తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై కీసరగుట్టలోని కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో M L A Chamakura Mallareddy, Z P chairman Sharath Chandra Reddy, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు. మల్లారెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ శివరాత్రికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లలో వాటర్ మజ్జిగ ఏర్పాటు చేయాలని, పార్కింగ్ సమస్యలు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు.
ప్రజాప్రతినిధులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, మరియు మూడు చింతలపల్లి జెడ్పీటీసీ గారికి, మరియు ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ, డీసీ ప్రత్యేకంగా డీసీపీ గారికి thank you. విలువైన సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలానే అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ స్టేటస్ ఎలా ప్రిపరేషన్ జరుగుతుందని చెప్పారు. So most of the works already finish అయి వచ్చినాయి. అండ్ మనకి ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు హెవీ రష్ ఉంటుందని మనకి తెలుస్తుంది. సో ఆ రెండు రోజులు కూడా అందరి అధికారులు అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు అవసరమైతే.
పాత జిల్లా కొత్త జిల్లాకు అంతా కూడా మన పెద్ద క్షేత్రం, అందరూ కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు, ఉపవాసాలతో వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎవ్రీ ఇయర్ లిస్ట్ ప్రకారం అందరూ పోలీస్ అధికారులు, వాటర్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న టెంపుల్ కానీ భక్తులు ఎక్కువ వస్తున్నారు, కానీ ఆ భక్తుల తగ్గట్టు ఫెసిలిటీస్ పెరుగుతలేవు. ఇంకా జర పెంచాలి. మనం చేసేది జాతర కోసమే కాబట్టి ఐదారు రోజులకే కాబట్టి స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్ టీంలను వేసి వాటర్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. దానికి తోడు ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా పాసుల గొడవ ఎక్కువవుతుంది. పోలీసు వాళ్ళేమో వాళ్ళ పాసులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీకే వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక్కడ చైర్మన్ ఏమో వాళ్ళే కొన్ని పాసులు తీసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకుంటారు. మా నాయకులేమో మొత్తం మేడ్చల్ జిల్లాలోనే చాలా పెద్ద నాయకులు ఉన్నారు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, సీనియర్ మాజీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇస్తే బాగుంటుంది, స్థానిక నాయకులు కాబట్టి వాళ్ళు.
ఎందుకంటే మన కలెక్టర్ గారు అందరినీ ఇందులో భాగస్వామ్యాలు చేయాలని ప్రజాప్రతినిధులు అధికారులు అయితే మీ సమన్వయంతో పెట్టడం, ఈ మీటింగ్ పెట్టడం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాం జాతరకు ఎంతో జనాలు ఎక్కువైతూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం ఇంకా కూడా రెట్టింపు జనాలు వస్తారు అనుకుంటున్నాం. ఎందుకంటే మన ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్ అని మహిళలకు ఉచిత బస్సు వేసినారు. అదేవిధంగా ఇప్పుడే ఆర్టీసీ వారు కూడా చెప్తున్నారు, ప్రత్యేకంగా మూడు వందల బస్సు బస్సులు ఈ జాతరకు నడుపుతామని, అందుకోసమే కూడా వాళ్ళందరూ వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా ప్రత్యేకంగా మన కలెక్టర్ గారు ఎవ్రీ ఇయర్ రెండు లైన్ల దర్శనం ఉంటే ఈసారి మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమైనా సహకారం కావాలన్నా కూడా మేము అందిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పాసుల విషయం అనేది ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంటుంది సార్. ఎందుకంటే ఒక నాయకుడు అంటే నాకు రాలేదంటాడు, ఒక నాయకుడు నాకు రాలేదంటాడు. కాబట్టి అదే మీ అధికారులు సమన్వయంతో అందరు పంపించినట్లయితే అందరు.